Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చికెన్ పచ్చడి రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే దానికోసం ముందుగా 4 కేజీలు చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. దాన్ని ముందుగా శుభ్రంగా కడుక్కుని దాంట్లో 2 టీ స్పూన్లు పసుపు, 2 టీ స్పూన్ల సాల్ట్ వేసుకుని మనం చికెన్ బాగా పట్టించుకుని దాన్ని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం దాన్ని ఒక గంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. దానికోసం ముందుగా మసాలాలు రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. 100 గ్రాములు ధనియాలు, 50 గ్రాములు జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, లాలిక్కాయలు, చెక్క, మొగ్గ ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే నిమ్మకాయలు ఇవన్నీ తీసుకుని ఫ్రెండ్స్, ఇవన్నీ ఫ్రై చేసేసుకుని ఈ పౌడర్ మీదే మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే చికెన్ పచ్చడి టేస్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ముందుగా రెడీ చేసుకున్న చికెన్ మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కళాయిలో వేసుకుని దాన్ని వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో నీళ్ళు ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఒక చుక్క ఆయిల్ కూడా వేయలేదు ఫ్రెండ్స్. అలాగే దాంట్లో వాటర్ అంతా అయిపోయిన వెంటనే తీసుకుని మనం 1 కేజీ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న అవి వేసేసుకున్న ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఈ చికెన్ పీస్ని ఎంత బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మన చికెన్ టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్.
బ్రౌన్ కలర్ వచ్చే వరకు చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. మనము ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మన చికెన్ పచ్చడి అంత టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం చికెన్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లో మనం ముందుగా రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కరివేపాకు, తర్వాత మనం ముందుగా పట్టుకున్న మసాలాను కూడా మనం మొత్తం వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలాను కూడా వేసుకుని 100 గ్రాముల కారం, తగినంత సాల్ట్ కూడా వేసుకుని మనం కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ముందుగా మనం చికెన్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకుని తక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ముందుగా రెడీ చేసుకున్న చికెన్ ముక్కలు కూడా మనం వేసేసుకుని బాగా కలుపుకున్న తర్వాత, అంటే మసాలాన్ని పెట్టుకుని ఎక్కువసేపు మనం మసాలా పొడులు కారం అన్నీ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు ఫ్రెండ్స్. తీసి దింపేసిన ఒక అరగంట తర్వాత నిమ్మరసం తీసుకుని ఒక 10 కాయలు నిమ్మరసం తీసుకుని పచ్చడిలో కలుపుకున్న తర్వాత యమ్మీ యమ్మీ చికెన్ పచ్చడి చాలా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. యమ్మీ చికెన్ పచ్చడి రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.